దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా అరవై ఒకటి పదకొండవ వచనాన్ని ధ్యానిద్దాం. భూమి మొలకను మొలిపించినట్లుగాను తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు తన యొక్క నీతిని తన యొక్క స్తోత్రమును ఉజ్జీవింపచేయునని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ చివరి దినాలలో తన బిడ్డల జీవితాలలో, దేవుని బిడ్డలారా, తన బిడ్డల జీవితాలలో నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును. నిశ్చయముగా దేవుడు తన బిడ్డలను పరిశుద్ధపరచును, నీతి మార్గంలోనికి తన నాంబట్టి నడిపించును. అంతేకాకుండా వారి జీవితాలలో స్తోత్రములు పలుకున్నట్లుగా, దేవుని మహిమపరిచే బిడ్డలుగా, దేవుని స్తోత్రించే బిడ్డలుగా చేయునని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే ఈ దినాలలో స్తుతి ప్రతి సంఘములో చేయబడతా ఉంది. దేవుని బిడ్డలారా, స్తుతి ఉజ్జీవ కూటాలు చేయబడతా ఉన్నాయి. నిజంగా వర్షిప్, ప్రైజింగ్ అండ్ వర్షిప్ చేయబడతా ఉంది. దేవునికి మహిమ కలుగుగాక. ఎందుకంటే తన ప్రవచనం, తన వాగ్దానము దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. తోటలో దేవుని బిడ్డలారా మొలకలు మొలిపించినట్లుగా, తోటలో విత్తనములు వాటిని మొలిపించినట్లుగా నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును. ప్రజల ఎదుట ప్రజల ఎదుట నిశ్చయముగా ఎదిగో వీరు దేవుని బిడ్డలు అనేటట్టుగా వారిని దేవుడు రూపిస్తాడు, వారిని తీర్చిదిద్దుతాడు, వారిని సరిచేస్తాడు. దేవునికి మహిమ కలుగునట్లుగా తన బిడ్డలను ఆయన మార్చుకొని దేవుని బిడ్డలారా అనేకుల ఎదుట ఒక అద్భుతమైన రూపాంతరం చెందిన పెళ్లి కుమార్తెగా సంఘమును తయారు చేస్తూ ఉన్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి చివరి దినాలలో నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయునని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు ప్రతి జీవితంలో, ప్రతి సంఘంలో, ప్రతి గృహంలో ఈ విధంగా చేయునుగాక. ఆమేన్.